నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
Climate ఉన్నాయి. So one of the main problem in this hot climate is constipation. అంటే మోషన్ గట్టిగా వస్తుంది. ఏమంటే because water ఎక్కువ తాగట్లేదు అండ్ హై ఫైబర్ డైట్ తినట్లేదే అంటే ఈ ప్రాబ్లం వస్తుంది. And it is more common in during this heat period, like in Khammam ఇప్పుడు వెరీ హాట్ ప్లేస్. సో ఈ కాన్స్టిపేషన్ అంటే ఏంటి అంటే మోషన్స్ గట్టిగా వస్తుంది. Motions once in 3 weeks or once in 3 days వస్తుంది. సో ఈ ప్రాబ్లంలో ఏం అవుతుంది అంటే చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఒకటి serious problem like stroke, problems like heart problems, and then kidney stones, and then gut related problems. Gut related problems అంటే commonly piles, fissure, bleeding PR రావచ్చు. బట్ ఈ ప్రాబ్లం 50% ఆఫ్ అన్నికి వస్తుంది. But some people serious complication రావచ్చు, లైక్ యాబ్సెస్ రావచ్చు, అక్కడ నుంచి ఇన్ఫెక్షన్స్ బ్లడ్ కు స్ప్రెడ్ అయ్యి సెప్సిస్ వెళ్ళొచ్చు, సమ్ టైమ్స్ ఈవెన్ ప్రాణభయం ఉన్నాయి. సో ఈ ప్రాబ్లం తగ్గ ఏం చేయాలి అంటే ఈ not only ఈ వేడి కాలం, ఈ అన్ని టైంలో water at least 3 to 4 liters తినాలి, 40 to 50 grams fibers తినాలి. అప్పుడు చేసాయంటే మోషన్స్ రెగ్యులర్ గా వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాదు. సో అండ్ ఇది you have to keep it as a habit. ఏంటంటే ఒక్క రోజు గట్టి మోషన్ వస్తుంది అంటే అక్కడైతే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది, ఫిషర్ వస్తుంది. ఆ ఫిషర్ వస్తుంది అంటే మోషన్ వెళ్ళాలి అంటే పెయిన్ వస్తుంది. ఆ మోషన్ వల్ల భయపడుతూ కాన్స్టిపేషన్ వస్తుంది. ఆ కాన్స్టిపేషన్ క్రానిక్ అయిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతుంది. సో ఎవరెవరికి ప్రాబ్లం మోషన్ గట్టిగా వస్తుంది, మోషన్స్ లో బ్లడ్ వస్తుంది, or loose motions, hard motions alternate అవుతుంది అంటే ఆవిడ అన్ని మెడికల్ హెల్ప్ సీక్ చేయాలి. ఎందుకంటే మైనర్ ప్రాబ్లం ఉండొచ్చు like fissure, piles, or sometimes serious problem ఉండొచ్చు like cancer. So we have Mister Koteswara Rao. ಅವರು ఖమ్మం నుంచి కరెక్ట్ టైము నా హాస్పిటల్ యశోద హాస్పిటల్కి రిఫర్ అయ్యి వచ్చారు. ఆ వచ్చిన టైంలో ఆవిడకి ఏం ప్రాబ్లం అయిందంటే ప్రొలాప్స్. ప్రొలాప్స్ అంటే ఈ రెక్టమ్ బయట వచ్చింది. సో ఇది ఏం వస్తుంది అంటే మోషన్ అప్పుడు ఎక్కువ ప్రెషర్ పెడితే అది బయట వస్తుంది. ఇనిషియలీ అదిగో ಅವರು లోకల్ ట్రీట్మెంట్ చేసి హ్యాండ్ లో పుష్ చేసి లోపల వెళ్ళిపోతుంది. బట్ కాన్స్టిపేషన్ ప్రోగ్రెస్ ఆవ ఆవ ఆ రెక్టం అన్ని బయటగా వచ్చి లోపల వెళ్ళదు. అప్పుడు లోపల వెళ్ళలేదే అంటే అప్పుడు ఆ బ్లడ్ సప్లై అన్ని కట్ అయిపోయి సీరియస్ ప్రాబ్లం అవ్వచ్చు. ఆ స్టేజ్ లో కోటేశ్వరరావు గారు యశోద హాస్పిటల్ మలక్పేటకి వచ్చారు, నైట్ వచ్చారు. నేను అక్కడ అడ్మిట్ చేసి అనస్థీసియాలో ఆ లోపల పెట్టాము. సమ్ టైమ్ ఏమవుతుంది అంటే లక్కీలీ కరెక్ట్ టైంలో వచ్చిన టైంలో ఆ నెక్రోస్ అవ్వలేదు, పగిలిపోలేదు. పగిలిపోయింది అంటే అప్పుడు ఆ రెక్టం అన్ని తీసి బయట పెట్టాలి, బయట పెట్టి తర్వాత లోపల పెట్టాలి, రెండు ఆపరేషన్ చేయాలి. సో ఇప్పుడు ఏం చేసాము, అవి వచ్చిన టైంలో 50 సెంటీమీటర్ రెక్టం బయట ఉన్నాయి, ఇస్కీమికా ఉన్నాయి, కొన్ని అల్సర్స్ ఉన్నాయి because of blood supply cut అయిన తర్వాత. సో ఇమీడియట్లీ అండ్ యూరిన్ వెళ్ళలేదు, అంటే urinary retention because of this problem. So patient నాను అండ్ నా కొలీగ్ యూరాలజిస్ట్ రెండు పేరు కంబైన్ చేసి ఫస్ట్ రెక్టమ్ లోపల పెట్టి అండ్ ఆ బయట రావ ఒకటి వైర్ పెట్టాము, ఆ పేరు థర్ష్ వైరింగ్, అది టెంపరీ. అండ్ యూరాలజిస్ట్ కెథిటరైజ్ చేశారు. సో అబ్జర్వ్ చేసాము. 3-4 డేస్ తర్వాత ఈ వాపు, ఆ బ్లడ్ సప్లై అన్ని ఇంప్రూవ్ అయిన తర్వాత పర్మనెంట్ ట్రీట్మెంట్ కు లాప్రోస్కోపిక్ అసిస్టెడ్ మెష్ రెక్టోపెక్సీ చేశాం. సో that తిరిగా అది బయట రాదు. సో ఆపరేషన్ చేసిన తర్వాత ఈ థర్ష్ వైర్ అన్ని అండ్ అవరకు కాన్స్టిపేషన్, రిగార్డింగ్ కాన్స్టిపేషన్ కౌన్సిలింగ్ చేసి ఆ కాన్స్టిపేషన్ ఎంత అవాయిడ్ చేయాలి చెప్పి పంపించాం. Then one thing is that Yashoda, we have a clinic here. So almost one doctor comes every week to Khammam to see follow-up patient and also new patients evaluate here. So regularly our follow-up లో ఉన్నారు. After 3 months, we removed the Thiersch wire and now is perfectly well. So this, ఇది ఏం నేను చెప్పానంటే, ఈ small problem which can be solved by dietary and lifestyle modification can lead on into serious problem which can even cause either need surgical help or sometime even life risk. So అందుకే the important thing of constipation is take enough fluids, particularly in this hot climate. At least you have to take around 4 to 5 liters of fluids and take high fiber diet. So regarding his experience, I asked Mr. Koteshwar Rao to brief you all.
నేను రిటైర్డ్ అయ్యి కూడా 7, అది 8 సంవత్సరాలు అవుతుంది. 2 years back మే 26 నాకు ప్రాబ్లం వచ్చి ఆ రక్తం అనేది బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి ఆ ఒంటేరు ఆగిపోయింది. అది ఎమ్మటే ఇక్కడ మారుతి హాస్పిటల్కి వస్తే మార్నింగ్ ఆదివారం సండే అయింది. అక్కడ ఎటువంటి డాక్టర్లు అందుబాటులో లేరు. ఈ యశోద సంబంధించిన నాగార్జున అనే ఒక అతను, అది అమ్మటే మీరు హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ లో యశోద మలకపేటలో మణిశేఖర్ సార్ ఉంటారు. మణిశేఖర్ సార్ దగ్గర నేను అపాయింట్మెంట్ పెట్టాను, మీరు అంబులెన్స్ లో వెళ్ళిపోమన్నారు. అంబులెన్స్ లో ఇక్కడ నుంచి 10:30కి బయలుదేరి 10:30 11కి బయలుదేరాము. అంబులెన్స్ తీసుకొని వెళ్ళిపోయాము, నేను నా ఫ్యామిలీ. వెనక మా అల్లుడు మా బంధువులందరూ కారేసుకొని వచ్చారు. చాలా మంది అయిపోయింది అయిపోయింది, ఏం లేదు అసలు ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అని అన్నారు. ఇప్పుడు నాకు ఒంటేరు బ్లాక్ అయింది, రక్తము బయటకు వచ్చింది ఎంత లవణ. అదే అట్లే అంబులెన్స్ లో హైదరాబాద్ మలకపేట యశోద హాస్పిటల్ పోయాము. సాయంత్రం 5, 5:30కి వెళ్ళాము. వెళ్ళే వరకు ఆ రోజు ఆదివారం అయింది, సండే. సండేలో డాక్టర్లు చాలా మంది తక్కువ అది అవైలబుల్ గా ఉంటారు. నమ్మితే చాలా మంది అయిపోయింది అయిపోయింది, ఏం లేదు అసలు ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అని అన్నారు. ఇప్పుడు నాకు ఒంటేరు బ్లాక్ అయింది, రక్తము బయటకు వచ్చింది ఎంత లవణ. అదే అట్లే అంబులెన్స్ లో హైదరాబాద్ మలకపేట యశోద హాస్పిటల్ పోయాము. సాయంత్రం 5, 5:30కి వెళ్ళాము. వెళ్ళే వరకు ఆ రోజు ఆదివారం అయింది, సండే. సండేలో డాక్టర్లు చాలా మంది తక్కువ అది అవైలబుల్ గా ఉంటారు. నమ్మితే మణిశేఖర్ సార్ ఫోన్ చేశారు. ఆ సార్ వచ్చారు. సార్ వచ్చి చూశారు. అది యూరిన్ బ్లాక్ అయిన సార్ కూడా వచ్చారు. అది ఎంతసేపటి ఆ యూరిన్ రావట్లే పైపేస్తే ఆయన అమ్మటే అది ఇంజక్షన్ పెట్టి ఆ నీరు మొత్తం లాగేశారు. వేసి అడ్మిట్ చేశారు. దగ్గర దగ్గర 11 డేస్ మలకపేట అది యశోద హాస్పిటల్లో ఉన్నాను. మణిశేఖర్ సార్ 2 times 3 times surgery చేశారు. సర్జరీ చేసి నన్ను మంచిగా సేవ్ చేసి బ్రహ్మాండంగా నా ఆరోగ్యాన్ని నాకు ఇచ్చి ఇంటికి పంపించారు. డబ్బుల విషయం కాదు, డాక్టరు మంచి డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు. చాలా చాలా ఓపికగా చాలా మంచిగా నాకు సర్జరీ చేశారు. ఆ సర్జరీ చేసిన తర్వాత కూడా 15 రోజులకు ఒకసారి 2 టైమ్స్ నేను హైదరాబాద్ వెళ్ళాను. అది ఈవినింగ్ డాక్టర్ సార్ దగ్గరికి, ఏం లేదు నీకు అన్ని విధాలు అన్ని బ్రహ్మాండంగా ఉంది, అది ఎటువంటి ప్రాబ్లం లేదన్నారు. ఆ తర్వాత ఖమ్మం వస్తున్నారు సారు, యశోద పెట్టారు. ఈ సార్ దగ్గరికి 2 టైమ్స్ అట్లా అట్లా వెళ్ళాను.
కానీ ఏం అవసరం లేదన్నారు. ఇప్పుడు నాకు ఈ మే 26 వస్తే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది ఆపరేషన్ అయిపోతా. ఇది జరిగి 2 ఇయర్స్ బ్యాక్, ఇదే నెలలో 26 మే. ఇప్పుడైతే నేను చాలా హెల్తీగా ఉన్నాను, బ్రహ్మాండంగా నా పని చేసుకుంటున్నాను, బండి తోలుకుంటాను. అది యాక్టివా బండి ఖమ్మంలో లోకల్లో నా పని నేను చేసుకొని సారు మణిశేఖర్ సారు యశోద హాస్పిటల్ దయ వలన నేను బ్రహ్మాండంగా సేవ్ అయ్యాను, బతికాను.
ఎలా ఉంటది అనేది ఫస్ట్ టైం నేను కూడా చూశాను. నాకు చాలా షివరింగ్ వచ్చేసింది అప్పుడు. వెంటనే ఇక్కడున్న డాక్టర్, స్పెషాలిటీ డాక్టర్ ఎవరు ఉన్నారని చెప్పేసి సాయి మారుతి డాక్టర్ దగ్గర హాస్పిటల్కి వచ్చేసాము. అక్కడ చూసి డాక్టర్ గారు చూసేసి చాలా కాంప్లికేటెడ్ గా ఉంది, ఇది చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది, ఇక్కడ ఉన్న ఖమ్మంలో ఉన్న ఫెసిలిటీస్ కి మేము గ్యారంటీ ఇవ్వలేము, 50-50 ఛాన్సెస్ అని చెప్పారు. ఒక్కసారిగా మా హోప్స్ అన్ని చాలా టెన్షన్ వచ్చేసింది మాకందరికి. సో ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్తుంటే లక్కీగా మన ఫ్రెండ్ నాగార్జున గారు ఉన్నారు ఇక్కడ. సో మణిశేఖరన్ సార్ వెరీ ఎక్స్పర్ట్ ఇలాంటి కేసెస్ కి అన్నిటికీ హైదరాబాద్ లో మలక్పేట యశోద హాస్పిటల్లో ఉన్నారు, చాలా ఫేమస్ ఇలాంటి సర్జికల్ ఎక్స్పర్ట్ ఇవన్నీ చెప్పారు. ఇమీడియట్ గా సెకండ్ థాట్ లేకుండా ఇక్కడ మేము ఖమ్మంలో రిస్క్ చేయదలుచుకోకుండా ఇమీడియట్ గా అంబులెన్స్ తీసేసుకొని మా హైదరాబాద్ వెళ్ళిపోయాము. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు యాక్చువల్గా సండే జరిగింది ఇదంతా. సో డాక్టర్స్ అవైలబిలిటీ ఎవరు లేరు, చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము అప్పుడు. కానీ ఎమర్జెన్సీ వార్డ్ లో జాయిన్ చేసుకున్నారు మలక్పేట యశోద హాస్పిటల్లో. సో వాళ్ళు వచ్చేసి చూశారు. ఫస్ట్ బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఆయన యూరినరీ బ్లాడర్ బ్లాక్ అయిపోయింది మొత్తం. ఆ రక్తం మొత్తం బయటకు వచ్చేసరికి వల్ల మన ఇంటెస్టైన్ లోపల యూట్రస్ పార్ట్స్ ఇవన్నీ డిస్ప్లేస్ అయినాయి. డిస్ప్లేస్ అయ్యి చాలా ప్రాబ్లం అయ్యి యూరిన్ పాస్ చేయలేకపోయి మొత్తం స్టమక్ అంతా బాగా గ్యాస్ ఫామ్ అయిపోయి చాలా ప్రాబ్లం గా ఉంది ఆయనకి. సో అప్పుడు ఇమీడియట్ గా యూరాలజిస్ట్ గారు ఒకళ్ళు ఆ నైట్ సండే నైట్ కూడా వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసి టెంపరీ రిలీఫ్ కింద యూరిన్ పాస్ చేయించారు. Next day morning, Monday morning, I usually call him like a god, my doctor Manishekar. Monday morning 6 o'clock వచ్చారు Manisekaran sir. Immediately he take up the case and started doing the first ఏంటంటే అండి, నా మామయ్య గారికి ఫస్ట్ బయటకు వచ్చిన పార్ట్ ని లోపల పంపిస్తాం అనేది ఫస్ట్ మెయిన్ టాస్క్ అండి. ఎందుకంటే ఆల్రెడీ అది బయటకు వచ్చిన పార్ట్ 24 అవర్స్ అయిన తర్వాత అది వెళ్ళి ఇమీడియట్ గా అక్కడ మన లోపల సెటిల్ అయిద్దా లేదా అనేది not guarantee, even doctors also not guarantee it will be settled or not. Okay, so because of his vast experience, because of his exceptional talent, he is very very keen about everything what is going on him. So he immediately take up the case and I think nearly take 3-4 గంటలు పెట్టిందండి. యాక్చువల్ గా బయట ఉన్న పార్ట్ ని తీసుకెళ్లి యాక్చువల్ ఒరిజినల్ ప్లేస్ లో పెట్టడానికి 3 to 4 hours operation జరిగింది. ఆ రోజు Monday morning 6 o'clock to 9 o'clock 3 గంటల ఆపరేషన్ చాలా చేశారు. ఓకే, బయటకు వచ్చిన పార్ట్ ని మొత్తాన్ని సెటరేట్ చేశారు, లోపల పెట్టేశారు. నెక్స్ట్ ఆ యూరాలజీ డాక్టర్ తో కూడా ఇద్దరు కాంబినేషన్ లో సర్జరీ జరిగింది. యూరిన్ పాస్ చేసి చేయగలిగించారు. ప్లస్ యూరిన్ తో కూడా కొంచెం ప్రాబ్లం ఉండేది, ఇంతకుముందు ప్రీవియస్ గా కూడా కొంచెం ప్రాబ్లం ఉంది అంకుల్ కి. సో ఇదేంటంటే దీని వల్ల ఏం చేసిందంటే బాగా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది ఆ సిస్టమ్ మొత్తం, యూరిన్ పాస్ అవ్వకుండా. సో ఇద్దరు urology doctor and Manisekaran sir, they both have done very good on the first day itself. Next మామూలుగా మనకి ఇంగ్లీష్ లో చెప్తారు ఏదన్నా ఆఫ్టర్ మ్యాథ్ అని చెప్పేసి కొంత చెప్తారు. అంటే తెలుగులో ఒక యుద్ధం జరిగిన తర్వాత సమీకరణాలు ఏంటి, ఒక యుద్ధం జరిగిపోయిన తర్వాత ఎవరెవరు చచ్చిపోయాడు, ఏంటి, ఏం జరిగింది, ఏం నష్టం జరిగింది, ఆ నష్టాన్ని ఎలా పూడ్చాలి అని చెప్తా ఉంటారు. సో ఇప్పుడు యాక్చువల్ గా ఇది ఈ వెళ్ళిపోయిన తర్వాత, లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అది సెట్ అవుతుందా లేదా అనేది ఉంటది అనమాట. సో దానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యారు అనమాట. ఎందుకంటే 24 అవర్స్ బయట ఉన్న పార్ట్ మళ్ళీ లోపలికి వెళ్ళి సెటిల్ అయ్యి దాని అంతటా అది న్యాచురల్ గా దాని అంతటా దాని వర్క్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో అది ప్రాబ్లం అయింది, చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. ఒక 3 డేస్ చాలా ఇబ్బంది పడ్డారు. నెక్స్ట్ ఏంటంటే ఆ లోపల ఉన్న పార్ట్ మళ్ళీ ఫర్దర్ గా ఫ్యూచర్ లో మళ్ళీ మళ్ళీ బయటికి రాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి దాన్ని ఫుల్ మెష్ చేసి పకడ్బందీగా మనం.